Praise the Lord. ప్రభు పేరిట మీ అందరికీ సమాధానం కలుగునుగాక. క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలు మీరందరూ ఒకే రక్తంలో ఒకే ఆత్మచేత నడిపించబడుతున్న మనం అందరం, మీరందరూ దేవుని చేత వెలిగించబడ్డ దీపాలై ఈ భూమి మీద ఈ చిట్ట చివరి దినాల్లో దేవుని మనసులో ఆయన అనుకున్న వాటిని జరిగించేవారు అవుదురుగాక. God bless you. దేవుడు మీకు తోడై ఉంటారు. ప్రార్థన చేద్దాం. ప్రభువా, మాతో మాట్లాడండి. మా ఊహకు అందని ఆలోచనలు నీవి, గంభీరమైన తలంపులు మీవి. వాటిని స్పష్టంగా అర్థం చేసుకోవడం మాకు నేర్పించండి. మహిమ, ఘనత, ప్రభావాలు మీరు పొందుకోమని యేసు పేరిట అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. గమనించండి, ఈ భూమి మీద ఉన్నటువంటి నరజాతి, మానవ జాతి దేవుని ఆలోచనలకు పూర్తి భిన్నంగా చాలా వ్యత్యాసంగా పరిగెడుతుంది. దేవుడు అనుకునేది ఒకటైతే మనం చేసేది ఇంకొకటిగా మారిపోతుంది. దేవుడు ఒక పని కోసం మనల్ని పిలిస్తే మనం ఇంకో పనిని ఎంచుకుంటున్నాం. సమాజాన్ని చూస్తూ ట్రెండ్ని ఫాలో అవుతూ అవుతూ మనం ఫాలో అవుతున్నాం, తర్వాత ఫెయిల్ అవుతున్నాం. ఈ స్థితి నుండే దేవుడు నిన్ను, నన్ను, మనలను లేవనెత్తడానికి తన దాసుల ద్వారా ప్రత్యేకమైన అనేక సందేశాలు ఇస్తూ మనల్ని పురికొల్పుతూనే ఉన్నాడు. అందులో భాగంగానే దేవుడు పిలిచే కాలములు అనే ఈ అంశం ద్వారా నేను మీ ముందుకు వచ్చాను. మీకు తెలుసా, దేవుడు తన చిత్తానుసారంగా ఎంతమందిని ఈ భూమి మీద పుట్టిస్తున్నాడో ప్రతి ఒక్కరి పట్ల ఆయనకు సంకల్పం ఉంది, ఆయనకు ప్లాన్ ఉంది. అదే సమయంలో ఏ సమయంలో నిన్ను పిలవాలని ఆయన నిర్ణయించుకున్నాడో ఆ సమయానికి ఆయన అనుకున్నట్లుగా నువ్వు సిద్ధపడాలి. కానీ ఇప్పుడున్న పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలుసా? ఆయన అనుకున్నట్లుగా సిద్ధపడడం కంటే కూడా మనకు నచ్చినట్లు మనం సిద్ధపడుతున్నాం. ఆయన పిలిచినట్లు పని చేయట్లేదు, మనకు నచ్చినట్లు పని చేస్తున్నాం. ఎంత దౌర్భాగ్యం అండి. మీకు తెలుసా, సంకల్పంలో మూడు రకాలు. ఒకటి వ్యక్తి సంకల్పం. ఈ భూమి మీద ప్రతి వ్యక్తి పట్ల దేవునికి దయాపూర్వక సంకల్పం ఉంది. ప్రపంచ సంకల్పం, ఇది ఇండివిజువాలిటీ కాకుండా ప్రపంచమంతటి కొరకు ఆయనకు ప్లాన్ ఉంది. అలాగే విశ్వ సంకల్పం, మొత్తం కోటాను కోట్ల ప్రపంచాలు, దేవదూతలు అందరి పట్ల ఆయనకు సంకల్పం ఉంది. ఆయనకు అనేక సంకల్పములు ఉన్నాయి. 33వ కీర్తన 11వ మాట, యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును, ఆయన సంకల్పములు తరతరములకు ఉండును అంటాడు. సంకల్పము కాదు, సంకల్పములు. కాబట్టి వ్యక్తి సంకల్పం, ప్రపంచ సంకల్పం, విశ్వ సంకల్పం ఆయనకున్నది. ప్రతి వ్యక్తి పట్ల ఆయనకు ప్రత్యేకమైన భారం ఉన్నది, బాధ్యత ఉన్నది. ఆయన పిలవాలనుకున్న సమయంలో, ఆయన పిలిచే చోట, ఆయన అనుకున్న స్థాయికి నువ్వు సిద్ధపడి తీరాలి. ఇది బైబిల్ చెబుతున్నటువంటి సత్యం. చూడండి, ఒకానొక రోజు ప్రజలతో మాట్లాడడానికి, ప్రజలకు దేవునికి మధ్యలో వారధి లాంటి నాయకులు దేవునికి అవసరపడినప్పుడు అప్పుడు దేవుని స్వరం కొరబడింది. అప్పుడు దేవుని స్వరం ప్రజలతో పలకట్లేదు. అలాంటి సమయంలో దేవుని స్వరాన్ని ప్రజలకు అందించేవాడిగా, ఓ నాయకుడిగా, ఓ యాజకుడిగా, ఓ న్యాయాధిపతిగా తీర్పు తీర్చడానికి కూడా ఓ వ్యక్తి అవసరపడ్డాడు. అలాంటి అవసరం కలిగినప్పుడు దేవుడు భూమి అందంతటా వెతకడం ప్రారంభించగా ఓ చిన్న బాలుడు దొరికాడు ఆయనకి. ఇతడు సరిగ్గా యథార్థవంతుడు, తీర్పు తీర్చగలడు, నాయకుడై ఉండగలడు, యాజకత్వాన్ని జరిగించగలడు, ఇతన్ని నేను లేవనెత్తుకుంటాను అని దేవుడు సమూయేలును పిలుచుకున్నాడు. సమూయేలును పిలిచిన కాలం సమూయేలు ఎక్కడున్నాడో తెలుసా? మందసం దగ్గర ఉన్నాడు, మందిరంలో ఉన్నాడు. దేవునికి తప్ప ఇంకా దేని గూర్చినటువంటి చింత లేకుండా ఉన్నాడు. దేవుని చిత్తం కోసం, దేవుని ఆలోచనల కోసమే నేర్చుకుంటూ ఉన్నాడు. లోకమేమి తన మనసులో లేని సమయం అది. దేవుడు పిలుచుకున్నాడు సమూయేలుని. ఇశ్రాయేలు జనాంగానికి నాయకుడు అవసరమైనప్పుడు మోషేని పిలుచుకున్నాడు. దేవుని ప్రజలకు దేవుని కృపను, దేవుని న్యాయాన్ని అర్థమయ్యేటట్లు చేయాల్సి వచ్చినప్పుడు దావీదును పిలుచుకున్నాడు. సంఘానికి తనను గూర్చిన జ్ఞానమును, సంఘానికి తన స్వరూపమును, సంఘానికి తన మర్మములను తెలియజేయాలనుకున్నప్పుడు పౌలును పిలుచుకున్నాడు. ఇలా ఆయా సందర్భాల్లో దేవునికి ఎప్పుడు దేనికోసం ఎవరు అవసరమో వారిని ఖచ్చితంగా పిలుచుకుంటాడు. నిన్ను నన్ను మనల్ని దేవుడు పిలవాలి అంటే నీవనుకున్నట్టుగా సిద్ధపడి, నీవనుకున్నట్టుగా నిర్ణయించుకొని, నీ ప్లాన్స్తో నువ్వు కట్టుకొని దేవా నన్ను పిలువు, నేను రెడీగా ఉన్నానంటే ఆయన పిలవడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ప్లాన్ ఏంటో తెలుసుకోవాలి, ఆయన ఏం చేస్తున్నాడు భూమి మీద తెలుసుకోవాలి, దానికి అనుగుణంగా మనం మారాలి. అప్పుడు పిలుస్తాడు నిన్ను, అప్పుడు వాడుకుంటాడు నిన్ను. ప్రతి తరంలో దేవునికి ఒక ప్రత్యేకమైన ప్లాన్ ఉంది. ప్రతి తరంలో దేవుడు కొన్నింటిని స్పష్టంగా జరిగిస్తూ వస్తున్నాడు. యిర్మీయా కాలంలో జరిగించిన పరిచర్యకు, యెషయా కాలంలో జరిగించిన పరిచర్యకు, పౌలు గారి కాలంలో జరిగించిన పరిచర్యకు, దావీదు కాలంలో జరిగించిన పరిచర్యకు చాలా వ్యత్యాసం ఉంది. సమాంతరమైన సమానమైన పనులు జరగలేదు, వ్యత్యాసమైన పనులు జరిగాయి, సంకల్పానుసారమైన పనులు జరిగాయి. దేవుడు నిన్ను దేనికోసం పిలుస్తున్నాడో అందులో నువ్వు నిమగ్నం అవ్వాలి. కానీ ఇప్పుడు పరిస్థితి ఏమిటంటే దేవుడు నన్నెందుకు పిలిచాడని కాకుండా సమాజానికి నేను ఎలా ఉపయోగపడతానని పరిగెడుతున్నారు చాలామంది.
దేవునికి నచ్చినట్లు కాకుండా తమకేది మంచిదనిపిస్తే అది చేసేస్తున్నారు. దేవుడు పిలవాలని ఎదురు చూస్తున్నాడు. దేవుడు వాడుకోవాలనుకుంటున్నాడు. సంఘంలో దేవుడు ఎంతమందిని సేవకులుగా లేవనెత్తాలనుకుంటున్నాడు, ఎంతమందిని మిషనరీస్గా, ఎంతమందిని సువార్థికులుగా లేవనెత్తాలనుకుంటున్నాడు. కానీ చాలామంది తమ సంఘాల్లో విశ్వాసుల్ని విశ్వాసులుగానే ఉండనిచ్చి తొక్కేస్తున్నారు. దేవుడు వారికి కృపావరాలు ఇచ్చి వాడుతూ ఉంటే అందరూ వారి వైపు మొగ్గుతారేమోనని వారిని వాడకుండా చేస్తున్నారు. మీకు తెలుసా, మిమ్మల్ని మీరు కాపాడుకుంటున్నారు అనుకుంటున్నారే కానీ ఇలాంటి సేవకులందరూ కూడా దేవునికి విరోధులు అవుతున్నారు. పరిశుద్ధాత్ముడే ఒకరికి వరమిచ్చి వారిని వాడాలనుకున్నప్పుడు దాన్ని అడ్డగించేవాడు సాతాను కాదా? దేవుని సంకల్పం ఎలా జరుగుతుంది? సంఘంలో విశ్వాసులు ఎప్పుడు విశ్వాసుల్లాగే ఉండకూడదు. ప్రవచించే వరం ఉంటే ప్రవచించాలి, భాషలు మాట్లాడే వరం ఉంటే భాషలు మాట్లాడాలి, వాటికి అర్థం చెప్పే వరం ఉంటే అర్థం చెప్పాలి. వారికి దేవుడు ఏ సామర్థ్యత ఇస్తే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దేవుడు వారిని వాడుకొని ఇవ్వాలి సంఘంలో. దానికి ఆటంకపడకూడదు. ఎవరి ఘనత ఎంత ఉండాలో దేవుడు ఇస్తుంటాడు. ఏమండి, సేవకులనే తయారు చేసే మహాసేవకుడు నువ్వైతే సేవకులందరూ నీ పిల్లలేగా, సేవకులందరూ నిన్ను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటారుగా. విశ్వాసుల్ని విశ్వాసులుగా ఉంచకుండా విశ్వాసుల్ని సేవకులుగా తయారు చేయగలిగితే అందరినీ సంఘ కాపురులుగా చేయక్కర్లేదు, సువార్థికులుగా చేయొచ్చు, బోధకులుగా చేయొచ్చు, సత్యం కోసం పోరాడేవారిగా చేయొచ్చు, సైనికులుగా చేయొచ్చు. దేవుడు వారి పట్ల ఏం సంకల్పం కలిగి ఉన్నాడో దాన్ని గుర్తించి అటువైపు మోటివేట్ చేసి ప్రమోట్ చేయాలి. ఇది నాయకుడిగా, సంఘ కాపరిగా ప్రత్యేకమైన బాధ్యత దేవుడిచ్చాడు. దేవుడు పిలిచే కాలంలో మన చుట్టూ ఉండే వారిని దేవుని పిలుపుకు తగినట్లుగా సిద్ధపరచాలి. మనం అలా సిద్ధపరచకపోతే కూడా లెక్క అప్పచెప్పాల్సి వస్తుంది, సిద్ధపడని వారు కూడా లెక్క అప్పచెప్పాల్సి వస్తుంది. ఒక మాట రాయబడింది, ఏలియా యొక్క ఆత్మయు శక్తి గలవాడై ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచును అని. కాబట్టి ఎవరికైతే సిద్ధపాటు కలగాలని మనసు ఉంటుందో, ఎవరైతే నేను నిలబడాలని ఆయుత్త కలిగి ఉంటారో వారిని సిద్ధపరచగలుగుతాం. శ్రద్ధ లేని వారిని సిద్ధపరచలేము, శ్రద్ధ కలిగిన వారిని సిద్ధపరచగలం. అసలు శ్రద్ధే లేకుండా చేస్తే బుద్ధి లేకుండా పోతుంది. ఆలోచించండి ఒకసారి. రాకడ సమీపిస్తుంది. మీలో ప్రతి ఒక్కరిని దేవుడు ఆయా సమయాలకు, ఆయా సందర్భాలకు, ఆయా సంకల్పాలకు జతపరిచాడు. ఖచ్చితమైన ఓ పని కోసం మిమ్మల్ని నియమించాడు. మీరు చిన్న పని చేస్తున్నారా పెద్ద పని చేస్తున్నారా కాదు, దేవుని సంకల్పం మీ ద్వారా జరుగుతుందా లేదా, దేవుని సంకల్పంలో మీరు ఉన్నారా లేదా. మీరు అందులో చిన్న రాయి మోస్తున్నా సరే, ఓ పెద్ద స్తంభాన్ని నిలబెడుతున్నా సరే, వాటెవర్, ప్రతిదానికి ఫలం ఒకటే. అయితే దేవుడు ఎందుకు నిర్ణయించాడో ఆ పని చేసినప్పుడు పరమతండ్రి సంతోషపడతాడు. నువ్వు స్తంభాన్ని నిలబెట్టే నాయకుడు అవ్వాలని నిన్ను కన్నాను, నువ్వు ఖచ్చితంగా ఆ పని చేసావు. నువ్వు ఆ రాయిని తీసుకొచ్చే పరిచారకుడు అవ్వాలని నేను అనుకున్నాను, నువ్వు ఖచ్చితంగా ఆ పని నమ్మకంగా చేసావు. నువ్వు ప్రజలేమనుకుంటారని నీ ప్రెస్టేజ్ ఇష్యూ గురించి ఆలోచించలేదు. నా తండ్రి నన్ను ఎందుకు పుట్టించాడో ఆ పని చేస్తానని నువ్వు అనుకున్నావు అని దేవుడు ఒకరోజు విశ్వ దూతలందరి ముందు, విశ్వమంతటి ముందు చప్పట్లు కొడుతుండగా నిన్ను హత్తుకొని ఆ సాక్ష్యం ఇస్తుంటే తరతరాలు మోగుతూ ఉంటాయి ఆ ఘనత.
ఆ చప్పట్లు. ఈ లోకంలో ముందొక మాట వెనకొక మాట మాట్లాడే మనుషుల ముందు ఘనత పొందాలనా ఈ ప్రయాసంతా? నీటి మీదున్న ఆవిరైనా ఆలస్యంగా లేస్తుందేమో కానీ మనుషుల ఆలోచనలు క్షణాల్లో మారిపోతాయి. అలా మారిపోతాయి అంతే. గాలి వీచిన దానికంటే వేగంగా మారిపోతాయి. నరుని ఆలోచనలు అనేకముగా పుట్టునంట. అవన్నీ ప్రయోజనమైనవి కాదు. దేవుడు నిన్ను నన్ను మనందరినీ ప్రత్యేకంగా పిలుస్తాడు. మీకు విషయం చెప్పనా? ప్రతి తరంలో దేవునికి ఒక పని ఉండింది, దానికి అనుకూలంగా పిలిచాడు. ఈ తరంలో కూడా దేవునికి ఒక పని ఉంది. బోధ నిమిత్తం పోరాడడం, సువార్తను ప్రకటించడం. ఏమండి, ఇది దేవునికి ప్రత్యేకమైన పనిగా పెట్టుకున్నాడు. ఈ తరంలో నీకు నచ్చిన పని కోసం నువ్వు సిద్ధపడితే దేవుడు ఈ పని కోసం ఎలా పిలుస్తాడు? ఈ తరంలో దేవునికి ఒక పని ఉంటే దీనికోసమే అందరినీ పిలుస్తాడు. అలా కాకుండా నీవు అనుకున్న దానికోసం పిలవమని దేవుణ్ణి అడిగితే అసలు ఈ తరంలో ఆ పనే లేదని అంటాడు కదా. ఒకతను ఒక కంపెనీ పెట్టాడు, అతనికి 10 కంపెనీలు ఉన్నాయి. ఆ 10 కంపెనీలో ఒక కంపెనీ కోసం ఒక అతను లెటర్ పెట్టుకున్నాడు. ఇతను పెట్టిన లెటర్కి రిప్లైగా ఒక లెటర్ వచ్చింది. బాబు, 5 సంవత్సరాలు అయిపోయింది ఇప్పటికీ ఆ కంపెనీ మూసేసి ఇప్పుడు లెటర్ పెట్టుకున్నావు నువ్వు. 5 సంవత్సరాలకు ముందే నువ్వు ఈ వినతి పత్రం ఇస్తే నిన్ను అంగీకరించేవారు. ఇప్పుడు వేరే కంపెనీలు ఉన్నాయి, వాటి కోసం సిద్ధపడ అవసరమైతే అని ఆ కంపెనీలు ఏమిటో, అక్కడ జరిగే పని ఏమిటో, ఇతడు ఏ పనికి సూట్ అవుతాడో చూసుకోవడానికి పంపించారు. అప్పుడు అతను ఏ పనికి సూట్ అవుతాడో ఆ పనికి లెటర్ ఇస్తే, తన రెజ్యూమ్ ఇస్తే సెలెక్ట్ చేయబడతాడు. అలా కాకుండా తన చదివిన చదువు ఒకటి, తన పని ఒకటి, తన ఆలోచన ఒకటి, తన బుద్ధి ఒకటి అయి ఉండి అక్కడ పని వేరే అనుకోండి, సెలెక్ట్ చేయబడరు. ఈ తరంలో దేవుడు ఏ పని చేయాలనుకున్నాడో అసలు తెలుసుకోకుండా నేను సిద్ధంగా ఉన్నాను నన్ను వాడుకో అంటే ఎలా సెలెక్ట్ చేస్తారు? నువ్వు దేనికోసం సిద్ధంగా ఉన్నావు? దేవుడు పిలిచే కాలానికి, దేవుడు అనుకున్న సమయానికి, దేవుడు అనుకున్న పని కోసం సిద్ధపడాలి. నీకు నచ్చినట్లు నువ్వు అనుకొని నీకు నచ్చినట్లు నువ్వు సిద్ధపడితే దేవుడు పిలవడు. యావత్ క్రైస్తవ సమాజానికి, సేవక బృందానికి బతిమాలతో చెప్తున్నాను, ఈ తరంలో ఇప్పుడు దేవునికి ఒక సంకల్పం ఉంది, దేవునికి ఒక ప్లాన్ ఉంది. ఈ సమయంలో దేవుడు, ఈ తరంలో దేవుడు సత్యాన్ని స్థాపించాలనుకుంటున్నాడు. ఆనాటి భక్తులు మిగిలిచిన పనంతటిని పూర్తి చేయాలనుకుంటున్నాడు. ప్రజలలో దేవుని ఐడియాలజీ, దేవుని మనసును పెట్టాలనుకుంటున్నాడు. ప్రజలకు నీతి, న్యాయ, యథార్థతను నేర్పించాలనుకుంటున్నాడు. సంఘం తీర్పు తీర్చగలిగినటువంటి సామర్థ్యతకు ఎదిగేటట్లు చేయాలనుకుంటున్నాడు. సంఘానికి రాజనీతి బోధించాలనుకుంటున్నాడు. సంఘములో ఉన్నటువంటి అవకతవకల్ని సరిచేయాలనుకుంటున్నాడు. ఇవన్నీ సరిచేయకుండా ప్రభువు రెండోసారి భూమి మీదకి వచ్చే అవకాశం లేదు. అపోస్తుల కార్యం 3:21లో రాయబడింది, సమస్తాన్ని దిద్దిన తర్వాత ఆయన వస్తాడంట. ఆది నుండి దేవుడు తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను అంటాడు. ఏమిటది? అన్నింటికీ కుదురుబాటు కాలములు వచ్చునని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను. అంతవరకు యేసు పరలోకవాసి అయి ఉండుట ఆవశ్యకం. అది జరిగే అంతవరకు యేసు పరలోకంలోనే ఉంటాడంట.
అత్యవసరమైన పని ఒకటి మిగిలింది, అన్నిటినీ దిద్దడం, అన్నిటినీ సరిచేయడం. ఏదైనా ఒక బోధ మీరు చేస్తున్నప్పుడు దాన్ని ఒక పాయింట్ ఆఫ్ వ్యూలోనే వెళ్తూ ఉంటే మీరు దాన్ని సత్యాన్ని అంగీకరించినట్టే కానీ సర్వసత్యాన్ని అంగీకరించినట్టు కాదు. ఏదైనా ఒక సబ్జెక్ట్ని గురించి ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్న వాస్తవాన్ని మీరు గుర్తిస్తే అది సత్యం అంటారు. అదే సబ్జెక్ట్ని గురించి అన్ని పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్న వాస్తవాన్ని మీరు గుర్తిస్తే దాన్ని సర్వసత్యం అంటారు. ఈరోజు చాలా విచిత్రమైన పరిస్థితులు దాపురించాయి. ఒకరు కృపావరాలు ఉన్నాయన్నారు, ఇంకొకరు కృపావరాలు లేవన్నారు, ఒకరు ప్రవక్తలు ఉన్నారంటారు, ఒకరు లేరంటారు, ఒకరు ప్రభు భోజన వారం అంటారు, ఇంకొకరు నెల అంటారు. భిన్న విభిన్నమైన పరిస్థితుల్లో మనకెందుకులే, మనం ఉన్న సంఘంలోనే ఉందాం, మనకెందుకులే నా సంఘాన్ని నేను చూసుకుంటాను అని చెప్పి సార్వత్రిక సంఘాన్ని పట్టించుకోలేని వాడు దైవ సేవకుడు ఎలా అవుతాడు? సార్వత్రిక సంఘం పట్ల బాధ్యత గలవాడే దేవుని కుమారుడు. నిజంగా మనం దేవుని కుమారుడమైతే దేవుని ఇంటిని గూర్చిన ఆసక్తి మనల్ని భక్షించాలి. కాబట్టి దేవుడు మిమ్మల్ని వాడుకోవాలనుకుంటున్నప్పుడు మీరు దేవుడు అనుకున్న పని కోసం సిద్ధపడి ఉండాలి. అసలు దేవుడు అనుకున్న పని ఏమిటో తెలియకుండా మీరు కాలం ఇలా గడిపేస్తూ పోతే ఒకరోజు వస్తుంది, దేవుడు పిలిచే సమయానికి మీరు దేవుడు అనుకున్న ప్లేస్లో ఉండరు. దేవుడు మిమ్మల్ని వాడుకోవాలి అనుకున్న సమయానికి దేవుడు అనుకున్న రూపం మీకు రాదు. మీకు కలిగే ప్రతి గాయం, మీకు కలిగే ప్రతి వేదన, ప్రతి అవమానం మిమ్మల్ని దేవునికి అనుకూలంగా సిద్ధపరుస్తుంది. దేవుడు అనుకున్నట్లుగా మిమ్మల్ని చెక్కుతుంది. విరిగి నలిగిన హృదయం గల వారికి ఆయన ఆసన్నుడు. ఎందుకో తెలుసా? నేర్పిస్తాడు దగ్గరకు వచ్చి. ఆయనలా ఉండడం ఎలాగో నేర్పిస్తాడు, ఆయనకు నచ్చినట్లు ఎలా ఉండాలో నేర్పిస్తాడు, ఆయన ఆలోచన విధానం నేర్పిస్తాడు. దేవుని ప్రజ, కాలం చాలా సమీపంగా ఉంది. ఓ వచనాన్ని చదువుతాను చూడండి. కొరింథీ పత్రిక మొదటి పత్రిక 7:17 చూడండి. అయితే ప్రభువు ప్రతివానికి ఏ స్థితి నియమించెనో, దేవుడు ప్రతివాన్ని ఏ స్థితి యందు పిలిచెనో ఆ స్థితి యందే నడుచుకొనవలెను. ఆ ప్రకారమే సమయములన్నింటిలో నియమించుచున్నాను అంటే, ఆ ప్రకారమే సంఘములన్నింటిలో నియమించుచున్నాను అన్నాడు. కాబట్టి ఇది మర్చిపోకండి. ఏ స్థితిలో నియమించాడో, ఏ పని కోసం పిలిచాడో దాన్ని గుర్తెరగండి. ఈరోజంతా ప్రెస్టేజ్ ఇష్యూ అయిపోయింది. మా సంఘంలో ఇంతమంది ఉన్నారని చెప్పుకోవడానికి సేవ చేస్తున్నారు. సువార్థికుడు కూడా సువార్త సేవ చేయడం మాని సంఘాలు కడుతున్నాడు. దేవుడు పిలువని పిలుపులో అతడు ప్రెస్టేజ్ ఇష్యూగా ఫీల్ అయ్యి అందరి ముందు గొప్పగా ఉండాలని చూస్తున్నాడు. ఇంత దౌర్భాగ్య పరిస్థితి మారిపోయింది. సేవ అంటేనే ప్రెస్టేజ్ అయిపోయింది. ఏమండి, ప్రేషియస్గా ఉండాల్సిన సేవ ప్రెస్టేజ్గా మారిపోయింది. ప్రిపరేషన్ ఎక్స్ట్రా అయిపోయింది. ఎంతకు సిద్ధపడాలో అంతకంటే ఓవర్గా సిద్ధపడుతున్నారు. అధిక నీతిమంతులే, అధిక పరిశుద్ధులే ఆలోచిస్తున్నారు. దేవుడు కోరని నీతి, దేవుడు కోరని పరిశుద్ధత వైపు పరిగెడుతున్నారు. దేవుని ప్రజ, రాకడ సమీపిస్తుంది. దేవుడు నిన్ను పిలవాలనుకుంటున్నాడు. ఏ పని కోసం దేవుడు నిన్ను పిలిచినా నీ ద్వారా సంకల్పం జరుగుతుందా లేదా అని ఒక్కటి ఆలోచించుకో చాలు. అది చిన్నదా పెద్దదా పక్కన పెట్టేసి, దేవుడు నియమించాడంటే అది నువ్వు చేయడమే గొప్పది. మరలా చెప్తున్నాను, దేవుడు నిన్ను ఎందులో నియమిస్తాడో అది చెయ్యడమే దేవుని దృష్టికి గొప్పది. అందుకే గొప్ప బహుమతులు వస్తాయి. ఓ పెద్ద మాట చెప్పేస్తాను.
పెద్ద పని చేస్తే పెద్ద బహుమతి, చిన్న పని చేస్తే చిన్న బహుమతి కాదు. దేవుడు చెప్పిన పని నమ్మకంగా చేస్తే పెద్ద బహుమతి, అది చిన్న పని అయినా సరే గొప్ప బహుమతి. దేవుడు నిన్ను ఎందుకు వాడుకోవాలని పుట్టించాడో అది చేస్తూ పోతే అది చిన్నదైనా సరే పరలోకంలో గొప్ప మహిమనిస్తుంది నీకు. ఈ లోకంలో మనుషులు కొలిచినట్టు దేవుడు కొలవడు. మరి ఎందుకు పిలువబడ్డావు నువ్వు? పరిచారకుడుగా పిలువబడితే అందులో తృప్తి కలిగి ఉండు. సేవకుడుగా పిలువబడితే అందులో తృప్తి కలిగి ఉండు. నాయకుడుగా ఉండుటకు పిలువబడితే అందులో సిద్ధపడు. నువ్వు దేని కొరకు పిలువబడ్డావు? కొందరిని ప్రోత్సహించడానికి పిలువబడ్డావా? కొందరి కోసం ప్రార్థించడానికి పిలువబడ్డావా? సంఘంలో ఉన్నటువంటి వాటిని సరిచేయుటకు పిలువబడ్డావా? నువ్వు దేనికోసం పిలువబడ్డావో తెలుసుకోకుండా నీ కాలం గడిపేస్తే, లోకాన్ని చూస్తూ పరిగెడితే, ఒకరోజు దేవుడు నిన్ను పిలిచే సమయానికి దేవుడు అనుకున్న ప్లేస్లో నువ్వు ఉండవు. అప్పుడు సంకల్పం నిన్ను దాటి వెళ్తుంది. మీకు తెలుసా, సంకల్పం ఎవరి మీద ఉందో ఆ సంకల్పాన్ని కూడా పాడు చేసుకునే అవకాశం ఉంది తెలుసా మీకు? 146వ కీర్తన 4వ మాట చదువుతున్నాను చూడండి. వారి ప్రాణము వెడలిపోవును, వారు మట్టిపాలగుదురు, వారి సంకల్పములు నాడే నశించును. చూసారా, మనం అనుకున్నవైనా దేవుడు అనుకున్నవైనా మన విషయంలో నశించిపోకుండా ఉండాలంటే మనం వెంటనే దేవుని ఆలోచన గుర్తుపట్టాలి. ఒక మాట చెప్పి ముగిస్తాను. దేవుడు ఏమనుకుంటున్నాడో తెలుసుకోకుండా దేవుని సేవ చేయడం ఏమిటండి? దేవుడు ఏం చెయ్యమని నిర్ణయిస్తున్నాడో తెలుసుకోకుండా మనకు నచ్చింది చేయడం ఏమిటండి? దేవుడు సంతోషపడతాడా? మన మనసుకు న్యాయం అనిపించిందల్లా చేస్తూ పోకూడదు. దేవుని వాక్యానికి ఎప్పుడు ఏ సమయానికి ఏది న్యాయం అనిపిస్తుందో అది చెయ్యాలి. మీకు తెలుసా, దేవుని పని ఒకటే, కానీ దేవుడు అనుకున్న టైంలో కాకుండా వేరే టైంలో అది చేస్తే దేవుడు అన్యాయంగా పరిగణిస్తాడు. అయ్యా నేను దేవుని సేవ చేస్తున్నానని నువ్వు అనుకుంటావు, కానీ నేను చెప్పిన టైంలో కాకుండా నేను చెప్పని టైంలో చేస్తున్నావు. ఈ టైంలో జరగాల్సిన పని అది కాదు, వేరేది జరగాలి. కానీ నువ్వు ఇది చేస్తున్నావు కాబట్టి నువ్వు సోమరివి, నువ్వు అన్యాయస్తుడవు అని అంటాడు. మీరు చెప్పండి, మీకు భోజనం పెట్టాల్సిన టైంలో గ్లాస్ పాలు ఇస్తే మీకు ఎలా ఉంటుంది? భోజనం పక్కన ఉంది, దాన్ని వడ్డించట్లా, పాలు ఇస్తున్నారు. గ్లాసెడ్ పాలు తాగాల్సిన టైంలో గిన్నెడే భోజనం పెడితే మీకు ఎలా ఉంటుంది? వ్యాధితో ఉన్నావు, బాధతో ఉన్నావు, అసలు భోజనం చేయలేని పరిస్థితి, చికెన్ దమ్ బిర్యానీ తెస్తే నీకు ఎలా ఉంటుంది? ఊహించండి ఒకసారి ఆ సిచ్యువేషన్ని, ఎంత మానసిక వేదనగా ఉంటుంది, అవునా? కాబట్టి ఎప్పుడు ఏది తినాలో, ఎప్పుడు ఎక్కడుండాలో, ఎప్పుడు ఏది చేయాలో సమస్తానికి దేవుడు నిర్ణయించాడు. నవ్వుటకు, ఏడ్చుటకు, కూర్చోవడానికి, లేవడానికి ప్రతిదానికి సమయం కలదు. ఈ తరంలో దేవుడు ఏం పని చేయాలనుకుంటున్నాడో తెలుసుకోకుండా అంత గుడ్డిగా ప్రయాణం చేస్తూ ప్రాస్పరిటీలో, ఒకప్పుడు పెద్దలు చెప్పిన మాటల్ని మనసులో పెట్టుకోవాలి, ఇప్పుడు దేవుడు ఏం చేయాలనుకున్నాడో తెలుసుకుని నడవాలి. పెద్దలు చెప్పిన మాటలు భక్తిలో అనుభవం అయితే దేవుడు చెప్పిన మాటలు సంకల్పాన్ని నెరవేరుస్తూ ఉంటాయి. ఎంత వ్యత్యాసం అండి. దేవుని పని చేస్తున్నాము అని భ్రమలో ఉంటారు చాలామంది. తరతరానికి దేవుని పని మారుతూ వచ్చింది.
తరతరానికి దేవుని సిస్టమ్ దేవుడు మారుస్తూ వచ్చాడు. ఎందుకంటే సాతాను తంత్రములు కొన్ని ఉన్నాయి, వాటిని పసిగట్టి వ్యూహాత్మకంగా దేవుడు అడుగులు వేస్తున్నాడు. గుడ్డెద్దు చేనులో పడ్డట్టు అంటారే, అలా ఉండొద్దు. మన భక్తి మారాలి. దేవుని ఆలోచనలను గ్రంథంలో చదువుకొని, దేవుడు పంపిన వారి నోట దేవుని ఉద్దేశాలు తెలుసుకొని అడుగులో అడుగు వేస్తూ ప్రయాణం చేయాలి. ఒక సందర్భంలో ఏలియాతో దేవుడే ఖడ్గం ఇచ్చి 450 మంది ప్రవక్తలను లేకుండా చేయమని పర్మిషన్ ఇచ్చిన అదే దేవుడు ఇప్పుడు ఖడ్గం ఇవ్వడు, అది అన్యాయం అయిపోతుంది, అది తప్పు అవుతుంది. అప్పుడు ఏలియా నరకగలిగాడు, ఇప్పుడు ఏలియా అభిషేకం ఉన్నవాడు నరకొచ్చునా? ఆలోచించండి. ఒకప్పుడు సముఖపు రొట్టెల బల్లను ఎవరూ తినకూడదు అని నిర్ణయిస్తే దావీదు తింటే ఒప్పుకున్నాడు దేవుడు. న్యాయం మారింది. చూడండి, ఒకప్పుడు మందసాన్ని ఉజ్జా ముడితే చనిపోయాడు. మరి అదే మందసాన్ని అన్యులు ఎత్తుకొని పోయినప్పుడు ఎవరు చావలేదు. ఎప్పుడైనా ఆలోచించారా? దేవుడు ఎందుకు తన రూల్స్ని కొన్ని చోట్ల బ్రేక్ చేస్తున్నాడు? నేను మరలా చెప్తున్నాను, దేవుని గ్రంథాన్ని, దేవుని ప్రాణ గ్రంథాన్ని, హృదయ గ్రంథాన్ని దగ్గరగా చదవండి. మీరు చదివే ప్రతి నిమిషం పరిశుద్ధాత్మని బతిమాలండి, నా పక్కనే ఉండవా, నాకు అర్థమయ్యేటట్లు చేయవా, సర్వసత్యం ఎక్కడుంటే అక్కడికి నన్ను నడిపించవా. తప్పకుండా ఆయన పక్కన ఉండాలనుకుంటున్నాడు. మీ మీద చెయ్యేసి మీ మనసులోనికి ఆలోచన ఊదాలనుకుంటున్నాడు. మీ హృదయంలో ఆలోచనలు రేపాలనుకుంటున్నాడు. మీతో ముచ్చటించి మీకు అన్నీ అర్థమయ్యేటట్లు చేయాలనుకుంటున్నాడు. ఆయన ఎదురు చూస్తున్నాడు, బతిమాలండి. కాలములు చాలా తక్కువగా ఉన్నాయి. దేవుడు పిలిచే కాలములకు నువ్వు సిద్ధపడాలంటే అసలు ఇప్పుడు దేవుడు ఏం కోరుకుంటున్నాడు? అవును, నేను మాట అడుగుతాను, దేవుడు నిన్ను ఎందుకు పుట్టించాడో, ఏ పని కోసం పుట్టించాడో తెలుసుకున్నావా? ఏది నీ సిద్ధపాటు? దేనికోసం మొరపెడుతున్నావు? దేవుడు పిలిచే సమయానికి అసలు నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఏమండి, గ్రంథాన్ని జాగ్రత్తగా చదివి సిద్ధంగా ఉన్నావా? ప్రతిరోజు ప్రార్థిస్తూ సిద్ధంగా ఉన్నావా? సువార్త చేస్తూ సిద్ధంగా ఉన్నావా? ప్రజల పట్ల భారం నీ హృదయంలో ఉందా? ఎందుకు పిలవాలి దేవుడు నిన్ను? ఎలా పిలుస్తాడండి దేవుడు నిన్ను? ఎంతసేపు మన ఇంటి కోసం ఏడుస్తాం, మన పరిస్థితుల కోసం ఏడుస్తాం, ఎప్పుడు వాడు వీడు చెప్పే మాటలు వింటూ తిరుగుతాం, ఎప్పుడు నాకేదో జరిగిపోయిందని చింతేస్తూ ఉంటాం. చూడండి, మీకు మాట చెప్తాను, మన జీవితంలో మనకు కావలసిన అన్నీ జరిగిపోయి పోయినా సరే అవసరమైతే మరలా తిరిగి వాటికంటే గొప్పవి మనకి ఇవ్వగల దేవుడు ఆయన. అంత నమ్మకస్తుడు ఆయన. నేను నా చిన్నతనం నుంచి చాలా పోగొట్టుకున్నాను, తిరిగి తెచ్చుకోలేనివన్నీ పోగొట్టుకున్నాను. తల్లి ప్రేమను తిరిగి తెచ్చుకోలేను, తండ్రి ప్రేమను తిరిగి తెచ్చుకోలేను. ఊహ తెలియని వయసు నుండి నేను మదన పడుతూనే ఉన్నాను మానసికంగా. ఇప్పటి వరకు నా హృదయానికి నెమ్మది కలగలేదు. కానీ ఆయన వాక్యాన్ని ఉన్నదున్నట్టుగా ప్రకటించినప్పుడు, ఆయన సత్యాన్ని ప్రజలకు అర్థమయ్యేటట్టు చేయగలిగినప్పుడు ఆ రోజంతా చాలా తృప్తిగా పడుకుంటాను నేను. ఆ రోజు తృప్తిగా తినగలుగుతాను. ఆ రోజు ఏదో ప్రపంచాన్ని గెలిచినట్లుగా సంతోషపడతాను. నా దేవుడు అనుకున్నది ఇన్నాళ్ళు ప్రజలకు అందలేదు, నేను అందించగలిగాను అని. నేను ఆయన పనిలో ఆనందించడం ఆయన గమనిస్తున్నాడు. ఒకరోజు నాకు న్యాయం చేయడా?
ఆయన ఎంత నమ్మదగిన దేవుడు. మొత్తాన్ని పరిస్థితిని అన్నింటినీ మరలా తిరిగి కట్టగలడు ఆయన. అనుకున్న దానికంటే, నేను అడిగిన దానికంటే, నా దృష్టిలో ఉన్న దానికంటే గొప్పది చేయగలడు. మనం అనుకుందే దొరకలేదని చింత అక్కరలేదు. మనకు కావాలనుకునేదే దొరకలేదని బాధ అక్కరలేదు. దేవుడు గొప్పగా డిజైన్ చేసి ముందు పెట్టగలడు. బాబు నువ్వు అనుకున్నావు కానీ అది వేరు, అది అయిపోయింది, అది విడిచిపెట్టేసి నేను నీకోసం మొదటి నుంచి నీ హృదయ వేదన గుర్తించి కట్టాను చూడు అంటాడు. అంత మంచోడండి దేవుడు. ఓర్చుకోమన్నాడు. అందుకే ఓపికతో ఉండు, తగిన సమయంలో హెచ్చిస్తానన్నాడు కదా. నేను ఎదురు చూస్తున్నాను, మీరు ఎదురు చూడండి. ఇంతదానికి అంతదానికి ఆత్మహత్యలు ఎందుకు? ఇంతదానికి అంతదానికి అప్పులు, బాధలు, కష్టాలు, వేదనలు ఉన్నాయని జీవితాన్ని ముగించడం ఎందుకు? రోజు గ్రంథాన్ని చదవండి, రోజు ప్రార్థన చేయండి, రోజు సత్యాన్ని తెలుసుకోండి, వాటిని ప్రజలకు అందించే ప్రయత్నం చేయండి. ఎవరైనా ఎవరి గురించి అయినా చెప్పుడు మాటలు వింటుంటే పట్టించుకోకండి. దాని ద్వారా కూడా మీ రక్షణ పోతుంది, మీ అభిషేకం జారిపోతుంది. ఎందుకంటే ఎవరు ఎన్ని రకాలుగా ఎంతమంది గురించి చెప్పినా సరే, అందులో ఎన్ని నిజాలు ఎన్ని అబద్ధాలు ఉన్నా సరే, ఒకటి మాత్రం నిజం, అందరినీ దేవుడు బాగు చేసుకుంటాడు. అందరినీ బాగు చేసుకోవాలని దేవుడు నిర్ణయిస్తే, వాళ్ళలో ఉన్న వంకలను ఏలెత్తి చూపిస్తే దేవుడు నిన్ను తీసి పక్కన పెడతాడు. నా ప్లానే ఇది కాదు అంటాడు. ఏమండి, ఆ కుండలో ఈ వంకర ఉంది, ఈ కుండలో ఈ వంకర ఉందంటే ఇంకా సార మీద సరిచేయవలసి ఉన్నది అంటాడు దేవుడు. లేదు లేదు నేను ఒప్పుకోనంటే తీసి నిన్నే పక్కన పడేస్తాడు, నా పని నీ వల్ల ఆటంకం అవుతుంది అని. కాబట్టి వతరుభోతులు, కొండెములాడువారు, వీరందరూ యెహోవాకు హేయులనే పదం ఎందుకు వచ్చిందో తెలుసా? అందరినీ బాగు చేయడం దేవుని చిత్తమైతే వీళ్ళేదో తమ నీతిమంతులుగా భావించి సమస్తాన్ని అపార్థం చేసుకుంటూ తమ స్వభావాన్ని బట్టి మహాత్ములను దూషిస్తూ తమకు తెలియని దాని గురించి మాట్లాడుతూ ఉంటారు. అలాగే దేవదూతలు పడిపోయిన వారు కూడా దేవుడు అన్యాయస్తుడని, దేవుడు న్యాయం లేనివాడని, ఆయన చర్యలు అర్థం చేసుకోకుండా ఆయన మీద నిందలు మోపుతున్నాయి సాతానులు. సరిగ్గా అదే విత్తనం ఇప్పటికే కొందరిలో చలామణిలో ఉన్నాయి. దేవుని ప్రజ, మాటి మాటికి ఈ విషయాన్ని మీకు అర్థమయ్యేటట్లు చేస్తున్నాడు దేవుడు. జాగ్రత్త, రాకడ సమీపిస్తుంది. నువ్వు దేవుని సంకల్పం చేయుటకు సమీపించాలి. రాకడ సమీపిస్తుంది. నువ్వు దేవుని చిత్తం ఏమిటో తెలుసుకుని నడవడం నేర్చుకోవాలి. దేవునికున్న సంకల్పాన్ని గుర్తెరుగు. నీకోసం ఓ సంకల్పం ఉంది ఆయనకి, ప్రపంచం కోసం ఓ సంకల్పం ఉంది. నా కోసం నేను ఆయనకున్న సంకల్పాన్ని తెలుసుకున్న తర్వాత నేను ప్రపంచ సంకల్పాన్ని కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే నేను ఏ పని చెయ్యాలని దేవుడు నిర్ణయించాడో నేను తెలుసుకున్న తర్వాత ఆ పని ప్రపంచానికి అవసరం కాబట్టి ఇప్పుడు నేను ప్రపంచం కోసం కష్టపడాలి, ప్రపంచాన్ని విశ్వమంతటి కోసం సిద్ధపరచాలి. ఇది మనందరి బాధ్యత. మన కోసం మనమే బ్రతకొద్దు, ఆయన కోసం బ్రతికితే ఆయన మన కోసం బ్రతుకుతాడు.
మనం ఆయన కోసం బ్రతకడం నేర్చుకుంటే ఆయన మనతో బ్రతకడం నేర్చుకుంటాడు, అలవాటు చేసుకుంటాడు ఆయన మనతో ఉండడం. వాస్తవానికి పాపులతో, దుర్మార్గులతో, అన్యాయస్తులతో ఆయన ఉండలేడు. ఆయన అధిక పరిశుద్ధుడు, మహాపరిశుద్ధుడు, ఉన్నతుడు, నీతిమంతుడు, సర్వోన్నతుడు. కానీ ఉండాలనుకుంటున్నాడు మన హృదయాల్లో ఓ చోట. కాబట్టి మీ హృదయాలను, మీ ఆలోచన విధానాలను సరిచేసుకోండి, సిద్ధపరచుకోండి. ఆయన పిలిచే కాలంన మీరు తప్పకుండా వాక్యాన్ని తెలుసుకొని ఉండండి. ఆయన వాడుకునే సమయానికి మీరు సిద్ధంగా ఉండండి. ఏమండి, గొడ్డలి రెడీగా ఉందంట, దానికేమో పిడి లేదు. గొడ్డలి రెడీగా ఉంది, దాన్ని పట్టుకునే కర్ర రెడీగా లేదు. ఎప్పుడు పట్టుకునే గొడ్డలు వాడతారు చెప్పండి? కర్ర లేకుండా వాడొచ్చునా? కాబట్టి ఒకవైపు నేను రెడీగా ఉన్నాను, నీతిగా ఉన్నాను, యథార్థంగా ఉన్నానంటే నీ నీతి నీ యథార్థతతో కాదు పని, ఇక్కడ దేవుని ఆలోచనతోనే పని. ఇంకో మాట చెప్పనా, దేవుని ఆలోచన గుర్తెరిగి దాన్ని చేయడానికి పూనుకుంటే ఆటోమేటిక్గా నీతే చేస్తాం, ఆటోమేటిక్గా మంచే చేస్తాం. ఎందుకంటే ఆయన ఆలోచన మనల్ని సక్రమమైన మార్గంలో నడిపిస్తుంది. ఆలోచన తెలుసుకోకుండా నీతి యథార్థతను కట్టుకుంటే ఇది కూలిపోతుంది, బుద్ధి లేని కన్యకల జాబితాలో చేర్చబడుతుంది. కాబట్టి చాలామంది అధిక నీతిమంతులుగా, అధిక యథార్థవంతులుగా, అధిక పరిశుద్ధులుగా తయారు చేశారు. లేదు, సంఘం మొత్తాన్ని మోకరింపజేసి మీ మీ పట్ల దేవుని సంకల్పం ఏమిటో మొరపెట్టండి అని ప్రోత్సహించండి. సంఘంలో ఉన్నటువంటి యవనస్తులను, సంఘంలో ఉన్నటువంటి వృద్ధులను, చిన్నపిల్లలను కూడా గుర్తించి దేవుడు వారిని దేనికోసం వాడుకుంటున్నాడో ప్రోత్సహించండి. వారందరికీ దేవుని సంకల్పాన్ని తెలియజేయండి. పౌలు గారు ఏమన్నారు? దేవుని సంకల్పం అంతయు మీకు తెలపకుండా నేను ఏమీ దాచుకోలేదన్నాడు. దేవుని ప్రజలకు దేవుని ఉద్దేశాన్ని స్పష్టంగా అర్థమయ్యేటట్టు చేయండి. ఏమండి, మీరు చెప్పలేకపోతే చెప్పేవారితో చెప్పించండి. ఇప్పుడు సమస్య, చెప్పేవారితో చెబితే అందరు అటు అభిమానులు అవుతారేమోనని. మీకు విషయం చెప్పనా, మీరు దేవుని పనిని యథార్థంగా చేయండి, మీకు కావలసిన ఘనత దేవుడు మీకు ఇస్తాడు. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను అన్నాడు. మీ పిల్లలు ఇంకొకరిని అభిమానిస్తున్నా సరే నీకెందుకు బాధ? నీ అభిమానం ఎట్టుపోదు, నీ ప్రేమ ఎట్టుపోదు. ఏమండి, అమ్మ పలానా అంకుల్ మంచివాడు, అమ్మ పలానా అంటే చాలా గొప్పదని పొగిడితే అమ్మ నాన్న తక్కువ చేసినట్ట కాదు. వీళ్ళకుండే ప్రాధాన్యత వీళ్ళకుండేది ఉంటుంది. కానీ ఈ తల్లిదండ్రులు ఎప్పుడైతే న్యాయానికి ఎదురీడుతారో పిల్లల మనసుల్లో ఈ తల్లిదండ్రులే అన్యాయస్తులు అవుతారు. కాబట్టి అనేక సంఘస్థులు, సేవకులు, నాయకులు, బోధకులు ఈ పాయింట్ని గమనించండి. వాక్యాన్ని అందరూ ప్రేమించేటట్లు చేయండి, అందరూ వాక్యాన్ని అభిమానించేటట్లు చేయండి. వాక్యం మీద దృష్టి పెట్టుకోండి. రాకడ సమీపిస్తుంది. మీరు ఎంతోమంది బైబిల్ చదవని వారు, మంచి వ్యక్తిత్వాన్ని నేర్చుకోలేని వారు, సమన్వయ ఆలోచన లేనివారు దేవుణ్ణి వాడుకో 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 అంటున్నారు. ఎక్కడ వాడుకునేది? నువ్వు సిద్ధపడలేదు, దేవుడు వాడుకునేలాగా నువ్వు లేవు. ఇంకా నీ చుట్టూ చాలా రకాల ముళ్ళు ఉన్నాయి, అవి తీసుకుంటే నిన్ను మందసంగా వాడుకుంటాడు. తప్పకుండా దేవుడు నీ మీదికి దిగి వస్తాడు. ఆయన పిలిచే కాలములు ఉన్నాయి. ఈ తరంలో దేవునికి సత్యం ప్రకటించేవారు కావాలి, సత్య సువార్త ప్రకటించేవారు కావాలి, వాక్యమర్మం సంఘానికి అందించేవారు కావాలి.
తోటి సహోదరుని బలహీనతలను కూడా అర్థం చేసుకొని ప్రేమించే వాళ్ళు కావాలి. ఏ పని కోసం నువ్వు సిద్ధంగా ఉన్నావు? నేను చెప్పిన ఈ పనుల కోసం నువ్వు సిద్ధంగా ఉన్నావా? లేకపోతే ఈ రోజు నుండే సిద్ధపడు. ప్రభు నిన్ను వాడుకుంటారు, ఖచ్చితంగా పిలుస్తారు. ఆయన పిలిచే సమయానికి నీలో ఈ లక్షణాలు ఉండాలి. దేవుడు నిన్ను వాడుకొనుగాక. God bless you. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, మాతో మీరు మాట్లాడినందుకు వందనాలు. ఈ మాటలు ఎంతమంది వింటారో వారందరినీ స్వాధీనపరచుకోండి. వారిలో యథార్థతను నింపండి, వాక్యాన్ని ప్రేమించే లక్షణాన్ని నింపండి, తోటి సహోదరులను అర్థం చేసుకోవడం నేర్పండి, న్యాయ అన్యాయాల విచక్షణను అనుగ్రహించండి. మమ్మల్ని మేము నీ చేతికి అప్పగిస్తున్నాను. నీలా ఆలోచించడం సంఘానికి నేర్పించమని యేసు పేరట అడుగుతున్నాం తండ్రి. God bless you. సర్వసత్యమేవ జయతే. ఆమేన్. God bless you.
సమాజ శ్రేయస్సు కొరకు, సమాజ ఆలోచన విధానం మార్పు కొరకు మా లేటెస్ట్ అప్డేట్స్ అన్నింటినీ మీరు పొందుకోవడం కొరకు WCM TV Gudivada subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి. మీ విలువైన ప్రశ్నలను, ఫీడ్బ్యాక్స్ని అందజేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి.